అందరికీ నమస్తే అండి. మనము ఇదే నెల జూన్ 22న ఎస్ఆర్సి కన్స్ట్రక్షన్స్ తరపు నుంచి ఏజిఎం సతీష్ గారు ఇచ్చినటువంటి ఒక suspected fabrication of e stamps మీద ఒక కంప్లైంట్ 2 టౌన్ స్టేషన్లో రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత సబ్సిక్వెంట్గా దీన్ని పాయింట్ ఆఫ్ జ్యూరిస్డిక్షన్ మీద కళ్యాణదుర్గంకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. సో దీంట్లో వాళ్ళు కట్టా భాగవి, బోయా ఈరప్ప అలియాస్ మీసేవ బాబు, కురుబా మోహన్ బాబు, వీళ్ళ ముగ్గురిని కూడా వాళ్ళు అక్యూజ్ కింద నేమ్ చేసి మాకు కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. So basically high value denomination ఉన్నటువంటి ఈ స్టాంప్స్ కొనుక్కోవడానికి ఎవరైనా కన్జ్యూమర్స్ పోయినప్పుడు వీళ్ళు లో వాల్యూ ఉన్నటువంటి ఈ స్టాంప్స్ని కొనుక్కొని Stock Holdings Corporation of India నుంచి వాళ్ళు కొనుక్కొని సబ్సీక్వెంట్గా దాన్ని కంప్యూటర్ సిస్టంలో ఫోటోషాప్ చేసి దాన్ని హై వాల్యూ కింద చూపించి దాన్ని ప్రింట్ చేసి ఆ కన్జ్యూమర్స్కి ఇవ్వడం జరుగుతుందని చెప్పి మాకు కంప్లైంట్ రావడం జరిగింది. సో ఈ కంప్లైంట్ వచ్చిన తర్వాత మనకు అగైన్ సబ్సిక్వెంట్గా 25th of this month 2 more complaints from the 2 subsidiary companies of SRC Infra కూడా మనం రిసీవ్ చేసుకున్నాము. ఒకటి Neo Constructions and Suraj Infra తరపు నుంచి. And again on the same day Chandrasekhar అని, జేఎస్ చంద్రశేఖర్ అని కళ్యాణదుర్గం నివాసి కూడా ఒకరు మాకు 7,500 రూపీస్కి అతను కొనుక్కున్నటువంటి ఒక ఈ స్టాంప్కి ఓన్లీ 100 రూపీస్ మాత్రమే ముద్దాయి వాళ్ళు స్టాక్ హోల్డింగ్ కార్పొరేషన్ ఆఫ్ వాళ్ళకి పే చేసి 7,500 రూపీస్ది ఈ స్టాంప్ని ఫోర్జ్ చేసి వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారని కూడా వాళ్ళు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. So as part of investigation మనం వెరిఫై చేసినప్పుడు ఈ ముగ్గురు ఎవరు సస్పెక్టెడ్ అక్యూజ్ కింద వాళ్ళు నేమ్ చేశారు, వాళ్ళతో పాటుగా భువనేశ్వర్ అని చెప్పి ఇంకొక అక్యూజ్ని కూడా మేము ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా ఈ కేసులో యాడ్ చేయడం జరిగింది అండ్ అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళ వద్ద నుంచి మనము టోటల్గా 2 కంప్యూటర్ సిస్టమ్స్, 3 CPUs, 3 mobile phones, 3 monitors and ఒక ల్యాప్టాప్, 88 ఖాళీ e stamps and 7 used e stamps కూడా మనము సీజ్ చేయడం జరిగింది. సో టోటల్గా వీళ్ళు లైసెన్స్ వచ్చినప్పటి నుంచి 15,851 ఈ స్టాంప్స్ వీళ్ళు Stock Holding Corporation of India నుంచి వీళ్ళు కొనుక్కొని స్టాక్ హోల్డింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్లీ 32,000 రూపీస్ వీళ్ళు పే చేయడం జరిగింది.
సో ఈ 15,851లో మేము వెరిఫై చేసినప్పుడు 438 ఎస్ఆర్సి మరి వాళ్ళ సబ్సిడరీ కంపెనీస్ వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. సో దీనికి సంబంధించి SRC and subsidiary companies 32 lakhs అమౌంట్ని ఆన్లైన్ పేమెంట్ చేయడం జరిగింది. ఈ సంబంధిత ముద్దాయి ఎవరున్నారు, బోయ ఎర్రప్ప వాళ్ళ అకౌంట్కి ఈ అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అయితే బోయ ఎర్రప్ప ఈ 32 ల్యాక్స్ అమౌంట్లో ఓన్లీ 6.5 ల్యాక్స్ మాత్రమే అతను స్టాక్ హోల్డింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకి పే చేస్తూ మిగతా 25,50,000 రూపాయలని ఆయనే ఆయన పాకెట్లో ఉంచుకోవడం జరిగింది.